చూడండి, ప్రతి సంవత్సరము ఆమె దేవుని మందిరమునకు వెళుతూ ఉండేది, ప్రార్థన చేస్తూ ఉండేది, దేవుణ్ణి అడుగుతూ ఉండేది. కానీ ఈ సంవత్సరం వచ్చి మాత్రం ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేసిందట. హల్లెలూయా. మనము దేవుని మందిరములో ఎలాగో ప్రార్థన చేయాలి అంటే, దేవుని దగ్గర నుంచి ఏదన్నా జవాబు మనం పొందుకోవాలంటే, దేవుని దగ్గర నుంచి ఏదన్నా ప్రార్థన చేసి మనము దానిని మన జీవితంలోనికి తీసుకోవాలంటే, అది మన జీవితంలో జరగాలి అంటే, అది మన జీవితంలోనికి వచ్చి నిలబడి ఆ కార్యాలు జరగాలంటే, నువ్వేదో ప్రార్థన చేస్తే కాదు, నువ్వు ఎలాగో ప్రార్థన చేయాలి అంటే నీ ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఆత్మ ఆవేదనతోటి ప్రార్థన చేయాలి. ఒక దుఃఖముతో, ఒక ఆవేదనతో పొందుకోవాలని ఒక ఆశతో కూడిన ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఆత్మ లోతులలో నుంచి దానిని పొందుకోవాలనే ఆశ, దానిని పొందుకోవాలి, తన జీవితంలో జరగాలనే తపన, తన జీవితంలోనికి వచ్చి తన కుటుంబంలో జరగాలని, తన యొక్క కుటుంబ వ్యవస్థలో తన మార్పు జరగాలని ఏదైతే ప్రార్థన చేసిందో, ఏదైతే దేవుని ఎదుటకు వచ్చి అడుగుతూ ఉందో అవన్నీ జరగాలని ఆత్మ ప్రేరేపణతోటి తన ఆత్మను కుమ్మరింపు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఈ శరీరముతోటి నువ్వు ప్రార్థన చేయకూడదు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ ఆవేదనతోటి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ నింపుదలతోటి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క ముఖముల వైపు చూస్తూ నీ ఆత్మతోటి నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు అవి మన జీవితంలో జరగటానికి పూనుకుంటాయి. హల్లెలూయా. అన్న ప్రతి సంవత్సరం ప్రార్థన చేసింది, ప్రతి సంవత్సరము కన్నీరు విడిచింది, ప్రతి సంవత్సరం బాధపడింది, ప్రతి సంవత్సరం వేదన పడింది, కానీ ఏమీ జరగలేదు. కానీ ఒక సంవత్సరం వచ్చింది, ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేయటం ప్రారంభించింది. హల్లెలూయా. ఎప్పుడైతే ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేసిందో దేవుడు గర్భాన్ని తెరవటం ప్రారంభించాడు. హల్లెలూయా. మన ప్రార్థన ఈ విధంగా ఉండాలి. దేవుని యొక్క ఆత్మ మన ఆత్మ ఏకమై ఉన్నది. ఆయనలో మనము ఇమిడి ఉన్నాం, ఆయన మనలో ఇమిడి ఉన్నాడు, ఆయనలో మనం ఉన్నాం, మనము ఆయనలో ఉన్నాం. ఈ సూచనతోటి మనం ప్రార్థన చేయాలి, ఈ జ్ఞానముతోటి మనం ప్రార్థన చేయాలి. అప్పుడే మనము దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకోగలం. నీవు ఆత్మతోటి ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలు పెడతావో దేవుడు కార్యాలు చేయటం మొదలు పెడతాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథములో పేతురు వీళ్ళందరినీ ఆ చెరసాలలో వేచినప్పుడు సంఘమంతా ఏం చేసింది? అత్యాసక్తితోటి ప్రార్థన చేయటం ప్రారంభించింది. అయితే వాళ్ళు చెరసాలలో నుంచి బయటికి వస్తారో రారో అని ఇవన్నీ కాకుండా వాళ్ళు దైవజనుని యొక్క క్షేమము కోసం కంటిన్యూగా అలాగ ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎట్లాగో ప్రార్థన చేస్తున్నారంటే దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా దైవజనుడు బయటికి రావాలని, దైవజనుడు విడిపించబడాలి అని, వారికి ఉన్న పోరాటాల నుంచి బయటపడాలి అని కంటిన్యూగా సంఘమంతా ఏక ఆత్మతోటి ప్రార్థన చేయటం ప్రారంభించారు. కానీ వాళ్ళు ఎంత ప్రార్థన చేస్తూ మైమరి మర్చిపోయారంటే ఆఖరికి పేతురు వచ్చి డోరు కొడుతున్నా కానీ ఎవడు చిన్న పాప వెళ్ళి ఆ స్వరముని గుర్తుపెట్టి వెళ్ళింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన అలాగూ ఉండాలి. ఏదన్నా దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే దానిని విడిచిపెట్టే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఏదన్నా దేవుని దగ్గర నుంచి ఒక మేలులు నువ్వు ఆశిస్తూ ఉన్నప్పుడు, ఒక యొక్క నీ కుటుంబంలో ఎవరికొరకన్నా ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నావా, దానిని పొందుకునేంత వరకు విడిచిపెట్టకూడదు. ఏదన్నా సమస్యలు ఎదుర్కొంటున్నావా, దానిని దూరం అయ్యేంత వరకు నీ ప్రార్థనను విడిచిపెట్టకూడదు. ఏదన్నా రోగం నీ కుటుంబంలో వెంబడిస్తూ ఉందా, అది నీ దగ్గర నుంచి పోయేంత వరకు నీ ప్రార్థనను విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టకుండా పదే పదే ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆ ప్రార్థన ఎలా చేయాలంటే ఆత్మతోటి ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. హల్లెలూయా. అప్పుడే ఎండిపోయిన గర్భాలన్న తెరవబడతాయి, అప్పుడే పాడైపోయిన కుటుంబాలు కూడా కట్టబడతాయి, అప్పుడే కుటుంబంలో ఉన్న వేదనలు తొలగిపోతాయి, అప్పుడే కుటుంబంలో ఉన్న బంధకములు తొలగిపోతాయి.